మేడ్చల్ జిల్లా నాగారం మున్సిపల్ కార్యాలయం ఇప్పుడు అవినీతి చర్చకు కేంద్ర బిందువు అయింది. డెవలప్మెంట్ ఆఫీసర్ రఘు లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు పట్టుబడ్డ ఘటన ప్రభుత్వ వ్యవస్థపై మళ్లీ అనేక ప్రశ్నలకు తలెత్తేస్తోంది. విజిల్ ఆధారంగా స్పందించిన ఏసీబీ అధికారులు ముందస్తు వ్యూహంతో ట్రాప్ చేసి రఘును లైవ్ లో లంచం తీసుకుంటుండగానే పట్టుకున్నారు. ప్రస్తుతం కార్యాలయంలో ఏసీబీ సోదాలు కొనసాగుతుండగా ఈ కేసులో ఇతర అధికారులు కూడా భాగమనే కోణంలో విచారణ నడుస్తోంది. ఈ వ్యవహారంపై మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి మా ప్రతినిధి గంగాధర్ లైవ్ లో ఉన్నారు. గంగాధర్, అసలు ఈ ట్రాప్ జరిగింది ఏంటి, అసలు వివరాలు ఏంటి?
సంఘటన మేడ్చల్ జిల్లా ప్రజల్లో కలకలం రేపుతోంది. నాగారం మున్సిపల్ కార్యాలయంలో డెవలప్మెంట్ ఆఫీసర్ గా పనిచేస్తున్న రఘు ఒక పౌరుడి నుంచి పనికి సంబంధించి లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులతో చేతులతో రెడీ హ్యాండెడ్ గా పట్టుబడ్డాడు. ఏసీబీకి ముందుగానే విజిల్స్ వచ్చింది. దానిని బేస్ చేసుకుని అధికారులు వ్యూహాత్మకంగా ట్రాప్ అమర్చారు. లంచం తీసుకుంటున్న వీడియో ఆధారాలతో పాటు రఘును అరెస్ట్ చేశారు. మౌనిక,
విజిల్ ఇచ్చిన వ్యక్తి ఎవరో తెలిసిందా గంగాధర్?
ఆ వివరాలు అధికారికంగా వెల్లడించలేదు. కానీ బాధితుడు చాలా కాలంగా ఫైల్స్ కోసం తిరుగుతున్నట్టుగా సమాచారం. మౌనిక,
రఘు ఎంత మొత్తం లంచంలో తీసుకుంటున్నప్పుడు పట్టుబడ్డాడు?
సుమారు 20,000 రూపాయలు తీసుకుంటున్నాడు. సమయంలో ఏసీబీ అధికారులు రెడీ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. మౌనిక,
ఇతర అధికారుల ప్రమేయం ఉన్నట్టు ఏమైనా ఆధారాలు లభించాయా గంగాధర్?
ప్రస్తుతం కార్యాలయంలో ఏసీబీ సోదాలు కొనసాగుతున్నాయి. మరిన్ని వివరాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది. మౌనిక,
ప్రజల స్పందన ఎలా ఉంది ఈ ఘటనపై?
ప్రజలు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రజాసేవ చేయాల్సిన స్థానాల్లో లంచం కోరడం బాధాకరం అని అంటున్నారు ఇక్కడికి వచ్చినటువంటి ప్రజలందరూ కూడా.
రైట్ గంగాధర్, ప్రజల కోసం పనిచేయాల్సిన ప్రభుత్వ ఉద్యోగులు అదే ప్రజల నుంచి లంచం తీసుకుంటే ఏం న్యాయం? ఇలాంటి ఘటనలు ప్రభుత్వంపై ప్రజల నమ్మకాన్ని తగ్గిస్తున్నాయి. అవినీతిపై సమగ్రంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం స్పష్టంగా కనిపిస్తోంది. ఈ కేసు గురించి మరిన్ని వివరాలు వెలుగులోకి వచ్చిన వెంటనే మేము మీకు తెలియజేస్తాం. అంతవరకు చూస్తూనే ఉండండి kaizer news Telugu.